లార్డ్. దేవునికి స్తోత్రం. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుని వాక్యమును చదువుకుందాం, ధ్యానం చేసుకుందాం. అపోస్తుడైన పౌలు రోమీయులకు రాసిన పత్రిక పన్నెండవ అధ్యాయము మొదటి వచనాన్ని చదువుకుందాం. కాబట్టి సహోదరులారా, పరిశుద్ధమును దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా మీ శరీరములను ఆయనకు సమర్పించుకొనుడని దేవుని వాత్సల్యమును బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఇట్టి సేవ మీకు యుక్తమై ఉన్నది. Praise lord, hallelujah. సహోదరులారా, రోమీయులకు అపోస్తుడైన పౌలు రాస్తూ ఉన్నాడు. పరిశుద్ధమును దేవునికి అనుకూలంగా జీవించాలని రాస్తున్నాడు. ఎవరు జీవిస్తారు దేవునికి పరిశుద్ధముగా అనుకూలంగా అంటే ఆయన ద్వారా నిర్మించబడిన మనము. ప్రపంచమును ప్రకృతిని తన మహత్తు గల మాట చేత చేసిన దేవుడు మనలను తన స్వహస్తాలతో చేసుకున్నాడు. కనుక మనము ఈ భూమి మీద బ్రతికినప్పుడు దేవునికి పరిశుద్ధమును అలాగే అనుకూలంగా, ఆయనకు అనుకూలంగా అంటే ఆయన ఏ వాక్యమైతే మనకి తెలియపరిచారో, ఏ వాక్యానుసారంగా మనల్ని జీవించమంటున్నారో దానికి మనము అనుకూలంగా అలాగే సజీవ యాగముగా మనము దేవునికి సమర్పించుకోవాలని అపోస్తుడైన పౌలు తెలియపరుస్తున్నాడు. పౌలు సమర్పించుకున్నాడు. ప్రియమైన వాళ్ళారా, ఒకప్పుడు యేసయ్యకు వ్యతిరేకంగా జీవించిన పౌలు ప్రభువుని తెలుసుకున్న తర్వాత, ప్రభు దర్శించిన తర్వాత అతడు దేవునికి తప్ప మరెవరికి తన జీవితంలో చోటు లేదు. బ్రతుకుట క్రీస్తే, చావైతే నాకు లాభం అంటున్నాడు. అలాగే ఆయన ఎవరినైతే ప్రభువులోకి నడిపించాడో, ఎవరికైతే పత్రికలు రాశాడో వారందరినీ కూడా బతిమాలుకొంచున్నాడంట. ఎలాగంటే సమర్పించుకోండి అని బతిమలాడుతున్నాడు. మనము దేవుని సన్నిధిలో భక్తి చేసేటప్పుడు సమర్పణ, నిబంధన అర్పించుకునే జీవితం లేకుండా మనం జీవించలేం. అనగా ఒక కమాండ్మెంట్ లేకుండా మనము జీవించలేం. ఈ దినాల్లో భక్తి చేస్తున్నాం, కానీ మనకి అనుకూలమైన భక్తి చేస్తున్నాం. దేవునికి అనుకూలంగా కాదు, మనకు అనుకూలంగా భక్తి చేస్తూ అదే భక్తి అనుకుని మనం భ్రమపడుతున్నాం, దేవుణ్ణి మోసపరుస్తున్నాం. కనుక ఇటువంటి దినాల్లో పౌలు రాసిన పత్రికలు మనల్ని ఆత్మ సంబంధంగా ఉన్నతంగా నిలబెడుతున్నాయి. సహోదరి సహోదరులారా, పరిశుద్ధము దేవునికి అనుకూలమునైన సజీవ యాగముగా, అనగా బ్రతికుండగానే, చనిపోయాక మనం మృతులైన తర్వాత ఏం చేసినా ఉపయోగం లేదు. ఎందుకంటే అక్కడ మారుమనసు పొందడానికి అవకాశం లేదు. శరీరంతో ఉండగానే మనము ప్రతిదీ దేవునికి సమర్పించుకోవాలి. ఎందుకని పౌలు సజీవ యాగముగా మీ శరీరములను సమర్పించుకోండి అంటున్నాడంటే, ఈ శరీరంలో చాలా అవయవాలు ఉన్నాయి. కన్నుకు అవయవం, నోరుకు అవయవం, శరీరం ఒక అవయవం. ఈ అవయవాలన్నీ కూడా మనల్ని ఏం చేస్తున్నాయంటే దేవునికి అనుకూలంగా లేక అవి దూరం చేస్తున్నాయి. కనుక వాటిని మనం ఏం చేయాలంటే సమర్పించాలంటే దేవునికి. ఈ నోరు దేవునికి సమర్పించబడి ఉన్నది, ఈ శరీరము దేవునికి సమర్పించబడింది, ఈ కనులు దేవునికి ప్రతిష్ఠిస్తున్నాను. దావీదు అంటాడు కదా, భక్తిహీనులు కనుక్కున్నప్పుడు నా నోటికి చిక్కం పెట్టుకుంటానంటాడు. అలాగే యోబు గారు అంటాడు, కన్నులతో నిబంధన చేసుకున్నాడంట. కన్యకను నేను ఈ కన్నులతో ఎట్లా చూచేదను, నిబంధన చేసుకున్నాడంట. అలాగా శరీర అవయవాల్ని నిబంధన చేసుకున్నారు భక్తులు. మనం అంచకాల దినాల్లో ఉన్నాం, దేవుని రాకడ సమీపంగా ఉంది. మనము కూడా సజీవయాగముగా మన శరీరంలో ఉన్న అవయవాలను దేవునికి సమర్పించుకోవాలి. అందుకని పౌలు అంటున్నాడు, దేవుని వాత్సల్యం బట్టి మిమ్మల్ని బతిమాలుకొనుచున్నాను. ఆర్డర్గా కాదు, బతిమలాడుతున్నాడు. ఎందుకని బతిమలాడుతున్నాడంటే, నాయన నరకం ఉంది, నాయన శిక్ష అనుభవిస్తారు, దేవుని తీర్పులోనికి వెళ్తారు, వాటిని తప్పించుకోండి, కనుక మీరు సజీవ యాగంగా మీ శరీరాలు సమర్పించుకోండి అని క్రీస్తు ప్రేమను బట్టి పౌలు బతిమలాడుతున్నాడు. ఈ అంత్యకాల దినాల్లో దేవుని ద్వారా ఏర్పరచబడిన సేవకులు బతిమలాడుతున్నారు. ఇట్టి సేవ మనకి యుక్తమైందంట. ఎందుకంటే రక్షించబడ్డాం, దేవుని రక్తంలో కడగబడ్డాం. సో ఇట్టి సేవ ఇలా చేస్తేనే భక్తి, ఇలా చేస్తేనే నీతిమంతుడు, ఇలా చేస్తేనే పరిశుద్ధపరచబడతావు. కనుక భక్తి ఏదో మనకు అనుకూలంగా చేసి భక్తి పరుణ్ణి, నీకు అనుకూలంగా చేసి ప్రార్థనా పరురాల్ని, నీకు అనుకూలంగా చేసి నేను దేవుని బిడ్డని అని చెప్పుకుంటే నిన్ను నువ్వు మోసం చేసుకుంటున్నావు, అలాగే దేవుని కూడా మోసం చేస్తున్నావు. కనుక అటువంటి భక్తిని విడిచిపెట్టి దేవునికి మనం అనుకూలంగా మన శరీర అవయవాలను దేవునికి సమర్పించుకుందాం. దేవుడు మిమ్మలను దీవించునుగాక. ప్రభా, మీకు వందనాలు. ఈ వాక్యాన్ని బట్టి స్తోత్రాలు. అయ్యా, కలుషితమైపోయిన ఈ లోకంలో మలినమైపోయినటువంటి మా జీవితాలను ఈ వాక్యం ద్వారా అయ్యా ఉతక స్నానం చేయించుకుని పరిశుద్ధంగా మరలా మీకు అర్పించడానికి మీ కృప సహాయం చేస్తున్నందుకు వందనాలు. మీ వాక్యానికి మేము అనుకూలంగా జీవించి మీ రాజ్యంలో సమీపించే కృపను మాకు వాక్యం వింటున్న బిడ్డలందరికీ దయచేయమని యేసయ్య నామములో అడిగి వేడుకుని పొందుకున్నాము తండ్రి. ఆమేన్.